హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. Good evening అండి. నేను డ్యూటీ నుంచి రాగానే నాకున్న పెండింగ్ పనులు చేస్తున్నాను. వెన్నపూస ఎప్పటికప్పుడు అట్లనే టైం సరిపోవట్లేదు, డ్యూటీ కదా. ఈరోజు ఎలాగైనా సరే త్వరగా సండే అని కొంచెం ఎర్లీగా వచ్చేసాను ఇంటికి. ఇంకా వెన్నపూస వేద్దాం మిక్సీకి అని చెప్పేసి వేస్తున్నా. 15 డేస్ వెన్నపూస అండి ఇది. వెన్నపూస కాదు, మీగడ. గేదె పాలు తీసుకుంటానండి. మల్లంపేట నుంచి వస్తాడు ఒక అబ్బాయి. హాఫ్ లీటర్ వచ్చి 50 రూపీస్ అనమాట. ఫస్ట్ మనము ఇవి ఎక్కువ నీళ్లు పడతాయి ఇవి వెన్నపూస కడగడానికి. సో మనం ట్యాప్ నీళ్ళతో కడిగేసుకొని తర్వాత మనం మంచినీళ్ళ వాటర్, కుళాయి నీళ్ళతో, మినరల్ వాటర్తో కడిగేసుకోవచ్చు అనమాట. ఒక తిప్పు తిప్పంగానే ఎంత చక్కగా పడింది అంటే వెన్నపూస చూడండి, ఇలా పడింది కదా. ఇప్పుడు మిక్సీ వన్ సైడే వాడాల్సి వస్తుంది. ప్లగ్ తీసేస్తాను, అడ్డం ఎందుకంటే ఇంక ఇక్కడ. అదనమాట వెన్నపూస చక్కగా పడిపోయింది కదా. ఒక 15 డేస్ మేగడ ఇది. మనం ఇట్లా వెన్న తీసుకున్నా కూడా శుభ్రంగా కడుక్కోవాలి. వెన్న కడిగితే కానీ మనకు ఎన్ని రోజులున్నా కూడా నెయ్యి మంచి సువాసన వస్తూ ఉంటుంది, ఫ్రెష్గా తాజాగా. మనం ఈ వెన్నపూస కడగడంలోనే ఉంటుంది నెయ్యి ఫ్రెష్గా ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు రేపు మార్నింగ్ డ్యూటీ ఉంటుంది నాకు. నేను ఈజీగా చుక్కకూరతోటి ఒక రెసిపీ చేస్తాను. వెన్నపూస పని అయిపోగానే అది కూడా చూపిస్తాను మీకు.
అయిపోయిందండి. ఈ మజ్జిగ వచ్చాయి కదా, ఇవి షింక్లో పోయకుండా మనము ఎక్కడన్నా బయట పారబోస్తే షింకు స్మెల్ రాకుండా ఉంటుంది. ఇదిగో ఇలా వచ్చింది వెన్నపూస. ఇప్పుడు వాటర్ పోసి కడుక్కోవాలి. చూడండి ఎలా వస్తున్నాయో మజ్జిగ వెన్నలో నుంచి. ఈ మజ్జిగతో పాటు కరగబెడితే ఏమన్నా బాగుంటుందా చెప్పండి? వెన్నపూస నెయ్యి పిల్లలకి తెలియకపోతే నేర్చుకుంటారని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు అందరు కూడా వర్కింగ్ ఉమెన్సే కదా, పిల్లలు కూడా జాబ్ చేస్తుంటారు అందరూ. నేను ఎలా వర్కింగ్ ఉమెన్, పిల్లలు కూడా జాబ్ చేసి వస్తారు కాబట్టి ఈ పనులన్నీ నేర్చుకోవడానికి మన గృహలక్ష్మి ఛానల్లో నేను చూపిస్తుంటాను. చుక్కకూర ఈజీగా టేస్టీగా చేస్తా ఇప్పుడు నేను. చూసారా, ఈ మిల్క్ అంతా కూడా మనము బటర్ మిల్క్ వంపేసుకోవాలి. ఇంకోసారి కూడా మనము నీళ్లు పట్టుకుందాము. ఇప్పుడు చూసారా తెల్లగా వచ్చేసాయి. అంటే తేటగా వెన్నపూస అనేది మనకు తేటగా వచ్చేసింది అనమాట, ప్యూర్గా. అంటే ఎక్కువ నీళ్లు పోసి కడిగాను కాబట్టి 2 టైమ్స్తోనే మనకు వెన్నపూస క్లీన్ అయిపోయింది. బాండీలో వేసి కడిగాను కదా, అది గిన్నెలో అయితే మనకు ఇంకా ఎక్కువ 5-6 సార్లు కడగాల్సి వచ్చేది. ఇది వెడల్పాటి బాండీ కాబట్టి త్వరగా అయిపోయింది వెన్నపూస క్లీనింగ్. ఇప్పుడు నీళ్ళన్నీ కూడా పారబోసేసాను కదా. ఇప్పుడు ఈ ఫ్రెష్ వెన్నపూస నేను సిమ్లో పెట్టేస్తాను. ఇదిగోండి, సిమ్లో పెట్టేసి చుక్క కూరకు మనము రెడీ చేసుకోవాలన్నమాట. నెయ్యి పాటి నెయ్యి కరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చుక్క కూరకి నేను ఏమేమి వేస్తాను అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. అన్ని ఐటమ్స్ తీసుకొస్తాను ఇప్పుడు వెళ్ళి. ఇదిగోండి పాలు, గేదె పాలు అనమాట. ఇలా వస్తుంది ప్యాకెట్. రోజు ఈవినింగ్ టైంలో నేను తెప్పించుకుంటాను అనమాట. ఈవినింగ్ టైంలో అయితే నేను ఇంట్లో ఉంటాను, ఎర్లీ మార్నింగ్ డ్యూటీకి వెళ్తాను కాబట్టి ఇలా పాల ప్యాకెట్ తెప్పిస్తాను. మంచిది కదా గేదె పాలు. చుక్క కూర అండి, ఈ కాడలతో పాటు వేసేస్తాను, ఎందుకంటే కొంచెం పాడైపోయింది అప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ.
ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఫస్ట్ వన్ టైం కడిగేసాను కదా, మళ్ళీ ఇంకోసారి. ఈసారి మాత్రం దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తాను. కల్లుప్పు వేసుకోవాలి. వేసుకొని ఈ చుక్కకూర కాడలతో పాటు వేసేసుకోవాలి. బాగుంటుందండి. నేను ఇప్పుడు కొంచెమే ఉంది కదా, నా వరకు అయితే బాక్స్లోకి సరిపోతుంది. మా వారు లాంగ్ డ్యూటీకి వెళ్తున్నారు కాబట్టి నాకు ఒక్కదానికే సరిపోతుంది కాబట్టి నేను ఇలా త్వరగా చేసేసుకుంటున్నా రేపటికి. ఒకసారి మనం ఇలా సాల్ట్ వాటర్లో కడుక్కుంటే బాగుంటుంది. కల్లుప్పు ఇలా చుక్కకూర వేసేసా. పచ్చిమిర్చి కొంచెం స్పైసీగా చేసుకుందాము, చుక్కకూర కొంచెమే ఉంది కదా అని చెప్పేసి ఈ పచ్చిమిర్చి కూడా ఇందులో కడిగేసాను ఉప్పు నీళ్ళల్లో. ఇక టమాటాలకు 3 వేసుకుంటున్నా. చూసారా, సాల్ట్ వాటర్లో సాల్ట్ అనే వస్తుంది. కల్లుప్పులో కడిగితే ఎంత బాగా మెరిసిపోతున్నాయి టమాటాలు. వెల్లుల్లిపాయలు మన మామిడికాయ పచ్చడికి ఒలిచి పెట్టామండి ఎక్కువ, అవి ఫ్రిడ్జ్లో పెట్టేసి కూరల్లో వేసుకోవడానికి ఉంటాయి అని చెప్పి కొంచెం పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాం. ఇప్పుడు టమాటాలు కూడా మనము నీట్గా తరిగేయాలి. 4 ముక్కలు అన్నమాట వేసేస్తాను. ఇవన్నీ కూడా వర్కింగ్ ఉమెన్స్కి ఈజీ ప్రాసెస్ అన్నమాట. అన్నీ రూల్స్ లాగా మనం చేయాలంటే వంట మనం ఉద్యోగాలు చేయలేము. ఎలా త్వరగా చేసుకుంటామో అలా త్వరగా చేసుకోవాలి. టేస్ట్ కూడా అదిరిపోతుంది అన్నమాట. 3 టమాటాలు వేస్తా, ఎందుకంటే చుక్కకూర కొంచెమే ఉంది కదా, పాడైపోయింది ఒక్క రోజుకే. అంటే వాళ్ళు తెచ్చే 2-3 రోజులు అయి ఉంటుంది, మనకు అమ్మేసరికి మన ఇంటికి వచ్చేవరకు ఒక్కరోజే ఉంది నిలవ. అట్లుంటే హైదరాబాద్లో కూరగాయలు అదే ఫ్రెష్ అయితే మన ఇంట్లో కూడా 2-3 రోజులు ఉంటాయి కదా. ఇలా టమాటాలు, పచ్చిమిర్చి, చుక్కకూర వేసాను కదా. ఇప్పుడు ఒకటి వేయాలి ఐటము. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత తగినంత కల్లుప్పు వేసుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. మిక్సీ పట్టేసుకోవాలండి ఇవన్నీ కూడా. పచ్చిదే తినాలనిపిస్తుందండి పచ్చడి, అంత బాగుంది, కలర్ఫుల్గా టేస్టీ టేస్టీగా ఉంటుంది. పచ్చి పచ్చడి తిన్నా కూడా రుచిగానే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని మనము తాలింపులో ఎంతసేపు వేయించాలి, తాలింపు ఎలా పెడతాను అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. నేరేడుకాయలు తెచ్చుకున్నానండి, హెల్త్కి చాలా మంచిదని చెప్పేసి. నాటివి అన్నమాట ఇవి, సీడీ కాకుండా నాటివి, షుగర్కి చాలా మంచిదని తెచ్చుకున్నాను. ఇప్పుడు పచ్చడి తాలింపు చూపిస్తాను. నెయ్యి కరుగుతుందండి, దగ్గర పడుతుంది నెయ్యి తయారవడానికి. కొంచెం కరివేపాకు వేస్తున్నా, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇప్పుడు పచ్చడి తాలింపుకి మనము చుక్కకూరకి పల్లీల నూనె వేస్తున్నాను నేను. పల్లీల నూనె అయితే టేస్ట్ బాగుంటుంది మనకి. ఒక 3 స్పూన్లు వేసాను ఆయిల్. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి. 2 ఎండుమిరపకాయలు వేసాను. తాలింపు దినుసులు. నెయ్యి చిటికలు ఆగిపోయాయి కాబట్టి కరిగిపోయిందని మనకు అర్థమైనట్టే. ఇది పొంగు కానీ చిటికలు కానీ ఆగిపోతాయండి, సౌండ్ రాకుండా మంచి సువాసన వస్తుంది. నెయ్యి కరిగింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. పచ్చడి తాలింపు గుమగుమలు గుమగుమలు. ఇలా మిక్సీ పట్టుకున్న గ్రేవీ అంతా కూడా మనము తాలింపులో వేసుకోవాలి. తాలింపులో ఎంతసేపు వేయించుతాను అనేది చూడండి. కరివేపాకు, పల్లీల ఆయిల్ వేసేవరకు పచ్చడి మంచి తాలింపు మంచి స్మెల్ వస్తుందండి. ఇంకొంచెం వేగాలి, పప్పులు వేగలేదు. పచ్చెనగపప్పు వేగితే బాగా టేస్టీగా ఉంటుందన్నమాట మనం తినేటప్పుడు. కరివేపాకు మంచిగా వేగిపోయింది. ఇది కూడా తాలింపు చిటికలు అనగేసి చక్కగా వేగిపోయింది అనమాట. ఈ తాలింపులో ఇప్పుడు మనము కచ్చా పచ్చ దంచుకున్న చుక్కకూర, బా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే పచ్చడి వేగుతుంటేనే. ఈజీ ప్రాసెస్, నాకు ఈజీగా ఉండాలి అన్నీ కూడా. ఉద్యోగం చేస్తాం కదా మనం. ఈ పచ్చివాసన పోయేదాకా చక్కగా పచ్చడి వేయించుకోవాలి.
వచ్చావా ఊరు నుంచి?
శుభ్రంగా తుడిచేసుకుంటే పోతుంది.
ఊరు వెళ్ళావు కదా, అప్పుడే వచ్చేసావా అంటున్నా. ఎన్ని రోజులైంది ఊరు వెళ్ళి?
నాకు ఒక్కదానికే వస్తుంది అనుకున్నా కానీ ఒక ఇద్దరు ముగ్గురికి సరిపోతుంది పచ్చడి చక్కగా.
4 రోజులు ఉన్నావాడ?
చూసారా, వెల్లుల్లి కూడా కచ్చా పచ్చా నలిగాయి. రోట్లో దంచుకున్నట్లుగా వేసుకోవాలి. మిక్సీ వేయమన్నాను కదా అని చెప్పి ఓ మెత్తగా గంధంలాగా తిప్పుకోకూడదు ఎప్పుడు కూడా.
నా దగ్గర
ఇట్లా రోట్లో రుబ్బినట్టుగా కచ్చా పచ్చా వేసుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి ఫుల్ టేస్ట్ వస్తుంది అనమాట.
అన్నం కూడా తినకుండా
ఒక పక్క నెయ్యి కాగింది. ఈ పచ్చడి నెయ్యి
వచ్చారో కూడా తెలియట్లేదు.
వేడి వేడి అన్నం ఉంటే గాన ఏం కూరలు అవసరం లేదు, కడుపు నిండా తినేస్తాం హాయిగా. ఇది వేగేంత వరకు మనకు నూనె పైకి తేలదండి, వేయించుకోవాలి.
ఆడు పొద్దున ఫోన్ కొట్టుకో కొట్టుకోని వదిలేసాడు అసలు.
ఇది సిమ్లో పెట్టేసి నెయ్యి పక్కన పెట్టేసి
ఎవడికి తెలుసు పోయా బాబు, నువ్వు వెళ్ళిపోతున్నావు, నువ్వేందయ్యా బాబు.
నిద్ర లేదు పాడలేదు. రేపు నైట్ లోడ్ ఎత్తానన్న ఎంత మరి
అన్నం తిని తిని బోరు కొడతా ఉంది. పొద్దున్నే ఎట్లా టిఫిన్ చేసుకోవడానికి టైం ఉండదు. ఇప్పుడైతే హ్యాపీగా దోశలు వేసుకొని తిందాము తీరిగ్గా. ఒక పక్క పచ్చడి ఉడుకుతూ ఉంటుంది, వేగుతూ ఉంటుంది, ఇంకొక వైపు దోశలు వేసేసుకోవచ్చు. ఇలా ఉంటాయండి మా పనులు.
అది వేస్ట్ అన్నా.
ఇదిగో దోశల పిండి కొనుక్కొచ్చుకున్నాను, రెడీమేడ్ దోశల పిండి.
నిద్ర లేదు, ఇది బాగానే ఉంటది మరి.
వేసే టైం లేదు, అందుకని ప్రస్తుతానికి దోశల పిండి కొనుక్కొచ్చుకున్నాను.
ఆ, బాగానే ఉంటదన్నా వాడు, ఎందుకంటే ఆడతా పాడతా చేసుకోవచ్చు.
డ్యూటీలో ఉన్నప్పుడు హడావుడిగా తింటాం, ఇంట్లో ఉన్నప్పుడు నాకు అమ్మగా తినొద్దా చెప్పండి కదా.
ఆ,
ఇలా వెరైటీ వెరైటీగా అన్నం బోరు కొట్టి డ్యూటీలో తిని తిని హ్యాపీగా సాయంత్రం దోశలు వేసుకొని తింటే నోటికి రుచిగా ఉంటాయి.
నేనదే రెండు బండ్లు తగిలించుకొని తిరుగుతున్నా అన్న. వాడు ఒక్క బండికి చేసుకుంటే రిస్క్ ఉంటది. ఆ, ఒక 25,000 వస్తాయి. చేసుకో చేసుకోను. ఆ? ఏమో మరి నైట్ లోడ్ ఉంటుంది, పిలుస్తా అన్నాడు బండి 10 తర్వాత. ఉదయం ఒకవేళ మధ్యాహ్నానికి వస్తే వస్తా. ఆ, ఆ, ఉంటే వస్తా.
మనం దోశలు వేసుకునేటప్పుడు ఇలా టమాటా ఒక ఒకటి కానకోసుకొని ఈ టమాటా జ్యూస్ కానీ దోశల్లో ఇలా పిండుకుంటే ఈ గుజ్జు అంతా కూడా దోశలు రెడ్ కలర్లో వస్తాయి అన్నమాట.
ఆ, ఆ.
ఇదొక చిట్కా.
ఆ, ఆ,
టమాటా జ్యూస్.
ఆ,
దోశలు చూస్తే ప్రాణం లేచి వస్తుందండి. ఈ మధ్యన టిఫిను చేసుకోలేదు టైం లేక.
ఆ,
దోశల్లో కూడా కొంచెం పల్లీలు ఆయిల్ వేసుకున్నాను, రుచిగా ఉంటుందని చెప్పేసి వేస్తున్నాను. మీకు పచ్చడి మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి.
ఆ. ఇప్పుడు ఖాళీగా మధ్యాహ్నం వస్తుందా?
చాలా ఈజీ కదా, ఫటాఫట్ అయిపోతున్నాయి పనులు.
దోశలు గరిట పోయిందండి. మేము ఊరు వెళ్ళేటప్పుడు వేసుకెళ్ళాను. కోతులు తీసుకెళ్ళాయేమో కానీ గరిటె పోయింది. మా అమ్మ ఇచ్చిన గరిటెని నేను చాలా జాగ్రత్తగా ఉంచుకున్నాను. కానీ మార్వాడి షాప్లో కొనుక్కున్నాను ఈ మధ్యన. ఇంత వెడల్పుగా ఉంది ఏంటా, గుంట గరిటె అయితే బాగుంటుంది అనుకున్నా, కానీ దోశలు ఇలా రుద్దుకోవడానికి మాత్రం ఇలా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది.
శనివారం
సూపర్ ఉందండి గరిటె అయితే.
సూపర్ సిక్స్ అన్నీ వదిలేసాడంట.
దోశలు సిమ్లో పెడితే చాలు, కన్వీనియంట్ లేకుండా పోతుంది పొయ్యి. ఇదిగోండి పచ్చడి. మనకి ఉడకబెట్టి నూనెలో వేయించి దంచుకునే కంటే ఇలా పచ్చి వేసేసి చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉందండి. అసలు అదుర్సు. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. నేను ఉప్పు సరిపోయిందో లేదో చూస్తా. సూపర్ అంటే సూపర్ టేస్ట్. చూసారు కదా, ఇలా నూనె పైకి తేలుతూ ఉంటుంది అనమాట పచ్చడి. ఆల్మోస్ట్ ఒక సెకండ్ ఉంచేసి ఇక తీసేస్తాను.
ఆగస్టు 15 నుంచి వస్తారంట కదా.
దోశలు వేసుకొని
ఆ, ఆ,
ఈ చుక్కకూర పచ్చడి దోశలకు కూడా సూపర్ ఉండేలాగా ఉందండి, అంత బాగుంది, అంత టేస్టీగా.
ఎవరు?
చూసారా, ఇట్లా టమాటా వేసుకుంటే మనకు రుచిగా ఉంటాయి. మనకు ఫస్ట్ దోశ కాబట్టి కొంచెం పెనం ఎక్కువ హీట్ ఎక్కలేదు కాబట్టి ఇలా వచ్చింది. ఇంకొక దోశ వేస్తాను. సూపర్ అంటే సూపర్ వచ్చేస్తుంది కలర్ మనకి.
ఆహా.
చూసారా, ఈ పచ్చడి చేసుకుంటూనే ఎన్ని పనులు చేసుకున్నాను నేను. ఇట్లా నూనె తేలింది, పచ్చడి రెడీ అయిపోయింది. దోశలు వేసాను కదా, దోశలో కూడా టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో.
మరి మళ్ళీ అందరు చుట్టాలందరూ వస్తారుగా. అదే అదే మళ్ళీ అంత ఇంతకుముందు అంత ఖర్చు మళ్ళీ రాదుగా.
ఎన్నున్నా కూడా నెల్లూరు వాళ్ళకి ఎర్రగారం లేనిదే దోశలు తిన్నట్టు అనిపించదు.
అదే ఎర్రకారం చేసుకునేంత చేసుకోవాలి.
తాజా తాజా నెయ్యి ఏం చక్కగా వేసుకోవాలి. మాత్రం నెయ్యి వేసుకుంటే కానీ మనకి బాగుంటుంది అనమాట టేస్ట్. ఇలాగా ఇక మా వారికి ఇచ్చేస్తాను, నేను కూడా వేసుకొని ఫటాఫట్ దోశలు తినేసి రైస్ కూడా కడిగి పెట్టేస్తే లేవగానే బటన్ వేసుకోవచ్చు అనమాట. ఇవండి వర్కింగ్ ఉమెన్స్ ఫాస్ట్గా చేసే పనులు. ఈ రోజుకైతే నాకు రేపు లంచ్ ప్రిపరేషన్ కూడా అయిపోయింది.
పచ్చడి చేసుకున్నాను కదా, చుక్కకూర పచ్చడి, పెరుగు తీసుకెళ్తాను. ఈ నైట్కి అయితే దోశలు టిఫిన్ మాకు. చూసారు కదా వర్కింగ్ ఉమెన్స్ పనులు. ఇలాగే చూస్తూ ఉండండి. ఈజీ ఈజీగా మీకు రెసిపీలు తయారు చేసుకోవడం, ఈజీగా ఎలాగ పనులు చేసుకోవాలో నేను చూపిస్తూ ఉంటాను. బాయ్ అండి.